Prathighatana న్యూస్ కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్. భద్రాచలం సీతమ్మ తల్లికి రంగులు మార్చే బంగారు చీరను సమర్పించిన నల్ల విజయ్. తెలంగాణ హైకోర్టుకు శాశ్వత న్యాయమూర్తుల నియామకం. రంగరంగ వైభవంగా భద్రాద్రి రామయ్య కళ్యాణ మహోత్సవం. అయోధ్య బాలరాముడికి సూర్యకిరణాల తిలకం. బ్యాంకులకు షాక్ ఇచ్చిన ఆర్బీఐ, ఖాతా నుంచి 15,000 రూపాయలు మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చు. తన తండ్రి నల్ల పరంధాములు నెలకొల్పిన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అదే దిశలో చేనేత మగ్గంపై పలు ప్రయోగాలు చేస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు నల్ల పరంధాములు. సిరిసిల్లలో అగ్గిపెట్టెలో చీరను నేసి ఘనతను సాధించిన చేనేత కళాకారుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అతని కుమారుడు నల్ల విజయ్ ఇప్పుడు భద్రాద్రి రాములోరికి బంగారు చీరను నేసి మరింత ఖ్యాతిని సంపాదించారు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నల్ల విజయ్ అగ్గిపెట్టెలో దబ్బనంలో పట్టే చీరలను నేసి సిరిసిల్ల ఖ్యాతిని మరింత పెంచారు. కుట్టులేని కుర్తా, పైజామాను అరటి నారతో విభిన్నమైన వస్త్రాలను నేసి చేనేత కళారత్న అవార్డును సైతం అందుకున్నారు. రాజన్న సిరిసిల్ల పట్టణానికి చేనేత నేత కార్మికుడు నల్ల విజయ్ భద్రాచల రామయ్యకు వినూత్నంగా నేసిన చీరను బహుకరించేందుకు సిద్ధమయ్యాడు. నల్ల విజయ్ చేనేత మగ్గంపై భద్రాచల రామయ్యకు రంగులు మార్చే బంగారు చీరను నేసి పలువురితో అభినందనలు అందుకున్నారు. తెలంగాణ హైకోర్టులో అదనపు న్యాయమూర్తులైన జస్టిస్ జగన్నాగారి శ్రీనివాసరావు, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులను శాశ్వత న్యాయమూర్తులుగా నియమించడానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. ఇద్దరు న్యాయమూర్తులను శాశ్వత న్యాయమూర్తులుగా సిఫార్సు చేస్తూ 2024 ఫిబ్రవరి 13న హైకోర్టు కొలీజియం నిర్ణయించిందని తెలిపింది. ముఖ్యమంత్రి, గవర్నర్లు దీనికి తమ సమ్మతి తెలియజేశారని పేర్కొంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ బిఆర్ గవాయిలతో కూడిన కొలీజియం ఈ సమావేశమై శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావులను తగిన అర్హతలు కలిగి ఉన్నవారని నిర్ణయించినట్టు వెల్లడించింది. తెలంగాణ హైకోర్టుకు చెందిన ఈ ఇద్దరు న్యాయమూర్తుల తీర్పులు పరిశీలించారని, ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన సుప్రీంకోర్టు కమిటీని సీజేఐ ఆదేశించారని, ఆ కమిటీ ఆయా తీర్పులపై సంతృప్తి వ్యక్తం చేసిందని వివరించింది. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మిథిలా మైదానంలో ఈ వేడుక నిర్వహించారు. భక్తుల జయ జయధ్వానాల నడుమ అభిజిత్ లగ్నంలో కళ్యాణ క్రతువును పండితులు పూర్తి చేశారు.
భద్రాచలం పురవీధులన్నీ శ్రీరామనామ స్మరణతో మారుమ్రోగాయి. తెలంగాణ ప్రభుత్వం తరపున సిఎస్ శాంతికుమారి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణాన్ని తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. తర్వాత కళ్యాణ మూర్తులను పల్లకిలో ఉంచి మంగళ వాయిద్యాల మధ్య మిథిలా మైదానంలోని కళ్యాణ మండపానికి వేంచేపు చేశారు. రజత సింహాసనంపై సీతారామచంద్ర స్వాములను ఆసీనులను చేశారు. మోక్షబంధం, ప్రతిసర బంధం, ద్వితీయ సువర్ణ యజ్ఞోపవీత ధారణ గావించారు. వధూవరుల వంశ గోత్రాలకు సంబంధించి ప్రవరలు వినిపించారు. అనంతరం ఆశీర్వచనం, పాద ప్రక్షాళన, పుష్పాదక స్నానం జరిపి వరపూజ కార్యక్రమం జరిపారు. కళ్యాణం సందర్భంగా సాంప్రదాయబద్ధంగా భక్త రామదాసు చేయించిన పచ్చల పథకం, చింతాకు పథకం, కలికితూరాయి, రామమాడ తదితర ఆభరణాలను రామయ్యకు, సీతమ్మకు, లక్ష్మణ స్వామికి ధరింపజేశారు. అయోధ్యలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. అయోధ్య బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసరించాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున రాముడి నుదుటిన కిరణాలతో సూర్యతిలకం దిద్దారు. రాముడి నుదుటన 3.5 నిమిషాల పాటు సూర్యతిలకం దిద్దారు.
దాదాపు 2 నిమిషాల పాటు పూర్తిస్థాయి తిలకంగా రాముడు దర్శనమిచ్చారు. రాముడి నుదుటన 58 మిల్లీమీటర్ల పరిమాణంలో సూర్యకిరణాలు ప్రసరించాయి. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులు సూర్య తిలకం వీక్షించేందుకు ఆలయ సిబ్బంది ఏర్పాట్లు చేశారు. సూర్యకిరణాలు రాముడి నుదుటిపై ప్రసరించేందుకు కటకటాలు, అద్దాలు, గేర్ బాక్సులను ఉపయోగించామని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తెలిపింది. సూర్యచంద్ర రాశుల తిథులు 19 ఏళ్లకు ఒకసారి కలుస్తాయి. కావున 19 గేర్ బాక్సులను ఉపయోగించినట్టు సమాచారం. చాంద్రమాన తిథికి అనుకూలంగా సూర్యకిరణాలు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున రాముడి నుదుటిపై ఒకే స్థానంలో ప్రసరించేలా చేస్తారు. సూర్యకిరణాల ప్రసారం కోసం ఉక్కు, ఇనుము, బ్యాటరీలు, విద్యుత్ వాడలేదని సిబిఆర్ఐ పేర్కొంది.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పలు బ్యాంకులపై కొరడా జూలుపిస్తుంది. నిబంధనలు పాటించని బ్యాంకులపై చర్యలకు దిగుతుంది. రూల్స్ ఉల్లంఘించే బ్యాంకులను లైసెన్స్ రద్దు, భారీ జరిమానాలు, లావాదేవీలలో ఆంక్షలు తదితర చర్యలు చేపడుతుంది. పలు బ్యాంకులపై ఆంక్షలు మరింత కఠినతరం చేస్తుంది ఆర్బీఐ. అయితే ఆర్బీఐ బ్యాంకులపై తీసుకుంటున్న చర్యలు కారణంగా వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెబుతుంది.
సెంట్రల్ బ్యాంకు ప్రత్యేకంగా అన్ని సేవింగ్స్ బ్యాంకు లేదా కరెంటు ఖాతాలు లేదా డిపాజిటర్ ఏదైనా ఇతర ఖాతా నుండి మొత్తం బ్యాలెన్స్ నుండి 15,000 కంటే ఎక్కువ విత్డ్రా చేయలేమని తెలిపింది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలకు కూడా విడుదల చేసినట్లు రిజర్వ్ బ్యాంకు తెలిపింది. దీని అర్థం బ్యాంకు లైసెన్స్ రద్దు చేసిందని కాదు. సహకార బ్యాంకులపై ఆంక్షలు విధించిన తర్వాత అర్హత కలిగిన డిపాజిటర్లు డిఐసిజిసి నుండి 5 లక్షల వరకు తమ డిపాజిట్లను క్లెయిమ్ చేయించుకునేందుకు అర్హులు అని ఆర్బీఐ తెలిపింది.
ఈ ఆంక్షలు ఏప్రిల్ 15, 2024న వ్యాపారం ముగియడంతో 6 నెలల పాటు అమలులో ఉంటాయని ఆర్బీఐ తెలిపింది. దీనిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామన్నారు. బ్యాంక్ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని సెంట్రల్ బ్యాంక్ ఈ చర్య తీసుకుంది. ఆర్బీఐ ఆర్డర్ తర్వాత ప్రస్తుతం ఖాతాదారులు బ్యాంకులలోని ఏదైనా కరెంటు ఖాతా లేదా సేవింగ్స్ ఖాతా నుండి డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి అనుమతి ఉండదు.